ఎన్ని పెటల్స్ కావాల్సి ఉంటుంది మనకి?
Six petals
okay, each ఫ్లవర్కా? Okay, అయితే ఇది మామూలు క్రేప్ పేపర్ అండి, ఇంపోర్టెడ్ క్రేప్ పేపరా?
normal crepe paper,
Normal crepe paper. అయితే ఒక ఫ్లవర్ చేయడానికి మనకి సిక్స్ పెటల్స్ కావాల్సి ఉంటుంది.
six petals కావాలి. అలాగే ఇంకో స్మాల్ పెటల్ చేసుకోవాలి షీలా, ఎందుకంటే మనకి షేడ్స్ రావటం కోసం బిగ్ పెటల్ పైన స్మాల్ పెటల్ అటాచ్ చేస్తామన్నమాట, షేడ్స్ రావటం కోసం.
ఆహా, ఓకే. అయితే టూ సైజెస్ మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు. ఇది స్ట్రెచబుల్ అండి పేపర్?
స్ట్రెచబుల్.
అంటే రకరకాల ఫ్లవర్స్ని తయారు చేసుకోవడానికి ఇలాంటి పేపర్ యూజ్ చేస్తూ ఉంటారు.
ఇది క్రేప్ పేపర్ టూ షేడ్స్లో ఉంటుంది, one side dark one side light ఉంటుంది.
లైట్ ఉంటుంది.
ఇప్పుడు మనం డార్క్ సైడ్ని లైట్ సైడ్ని అటాచ్ చేయాలి. మధ్యలో గోల్డెన్ గోల్డెన్ వైర్ని అటాచ్ చేసుకోవాలి.
వైర్ని తీసుకోవాలా?
ఈ గోల్డెన్ వైర్ అటాచ్ చేసేంత వరకు గమ్ పెట్టుకోవాలి షీలా. ఇదంతా నార్మల్గా అటాచ్ అవడానికి ఇక్కడ లైట్గా పెట్టుకోవాలి, పేపర్ కాబట్టి ఎక్కువ పెట్టకూడదు.
ఓకే, ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి కదా. దీని డిస్ప్లే ఎలా ఉంటుంది? అంటే దేని మీద మనం చూపిస్తున్నాం? బొకేలోనా లేకపోతే వాల్స్లో చూపించడానికా? వాల్స్ మీద పెట్టుకో.
బొకేస్లో మనం డెకరేట్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఫ్లవర్ వాజ్లోకి సింగిల్ ఫ్లవర్ పెట్టినా షో ఉంటుంది.
ఓకే, లాంగ్గా చేసి సింగిల్ ఫ్లవర్స్ ఒక టూ త్రీ పెడితే బాగుంటుంది.
అవును, ఇలా సిక్స్ పెటల్స్ చేసుకోవాలి షీలా. నేను ఆల్రెడీ చేసి తీసుకొచ్చాను.
ఓకే
సిక్స్ పెటల్స్ చేసుకోవాలి ఈ రకం ఈ విధంగా నేను చేసి తీసుకొచ్చాను షీలా. ఇవి అంటే ఇప్పుడు ఇలా ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి కొంచెం రఫ్గా కనిపించడం కోసం మనం దీన్ని ఫోల్డ్ చేసేస్తాం.
ఓకే ఓకే.
ఫోల్డింగ్స్ చేసేసి తీసేస్తాం, అప్పుడు కొంచెం రఫ్నెస్ వచ్చేస్తుంది.
ఎందుకు అలాగా? అంటే స్ట్రైట్గా అలా ఉంటే బాగోదా?
అంటే ఫ్లవర్స్ పెటల్స్ కొంచెం రఫ్గా అనిపిస్తాయి, మరీ స్మూత్గా ఉంటుంది కదా ఇది పేపర్ అనేది, అందుకని కొంచెం రఫ్ చేయాలన్నమాట.
ఓకే, పైకి కిందకి ఆహా చేస్తేనే బాగుంటుందా? ఓకే, then release చేసేయాలి మళ్ళీ వెంటనే.
ఇలా రఫ్ చేసి వెంటనే రిలీజ్ చేస్తే కొంచెం కర్వ్స్ వస్తాయి అన్నమాట.
కర్వ్స్ అన్నీ వస్తాయి. పేపర్ కనుక మనకి త్వరగానే ఆరిపోతుంది. ఆల్రెడీ ఇక్కడ ఫైవ్ పెటల్స్ మనకి ఆరిపోయినవి ఉన్నాయి.
ఫ్లవర్ మధ్యలో పోలెన్స్ ఉంటాయి కదా షీలా, సేమ్ వాటిని బైండింగ్ వైర్తో టేప్తో చుట్టేసి ఇలా చేసుకోవాలన్నమాట.
అంతే.
సింపుల్.
ఓకే
వీటిని ఫ్లవర్ మధ్యలో ఇలా పోలెన్స్ లాగా పెట్టేస్తాం.
ఓకే, బైండింగ్ వైర్ని కొంచెం పైన వంచేసి దాన్ని
మనము దీని దీనికి యూజ్ చేసిన బైండింగ్ వైర్ని ఇలా బెండ్ చేసుకొని టేప్ చుట్టేస్తాం అనమాట.
టేప్ వేసేసారా? ఓకే, టేప్ కానీ పేపర్ కానీ దాంతో కవర్ చేసేస్తే అది చక్కగా మనకి పోలెన్స్ లాగా కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు దీని బైండింగ్ వైర్ కొంచెం బెండ్ చేసుకోవాలి షీలా స్టార్టింగ్లో, ఎందుకంటే ఇవి మనం అటాచ్ చేసినప్పుడు స్లిప్ అవ్వకుండా గ్రిప్ ఉంటుంది అనమాట.
స్టార్టింగ్లో గ్రిప్ కోసం
ఇవి స్లిప్ అవ్వకుండా దీనికి టర్న్ చేసేసుకోవాలి.
ఫస్ట్ పోలెన్స్ని మనం ఫిక్స్ చేసుకుంటున్నాము.
స్టార్టింగ్ త్రీ పెటల్స్ ఇలా పెట్టుకోవాలి షీలా.
డైరెక్ట్ పెట్టేయడమేనా?
డైరెక్ట్ పెట్టేసి డైరెక్ట్ పెట్టేసి థ్రెడ్ టర్న్ చేసేసేయాలి,
ఓకే, ముందు త్రీ పెటల్స్ని మనము సెట్ చేసేసుకొని థ్రెడ్తో కట్టేయడమేనా?
సెట్ చేసుకోవాలి.
గట్టిగా ఊడిపోకుండా చుట్టుకోవాలి.
ఊడిపోకుండా చుట్టుకోవాలి.
గ్లూ ఏమి అప్లై చేయవసరం లేదా?
అవసరం లేదు, దీనిపైన ఆల్రెడీ మనం నెక్స్ట్ టైం టేప్ పెట్టేస్తాం, టేప్ చుట్టేస్తాం.
ఓకే, నెక్స్ట్ అలా ఉంటుంది.
ఈ థ్రెడ్ అంతా కనిపించకుండా టేప్ చుట్టేస్తాం. దాంట్లో లైట్గా గమ్ ఉంటుంది కాబట్టి అటాచ్ అయిపోతుంది. ఇప్పుడు త్రీ పెట్టాం కదా షీలా, నెక్స్ట్ కొంచెం డౌన్కి త్రీ పెట్టేస్తాం.
ఓకే, వాటి మధ్యలో మళ్ళీ ఇంకో త్రీ పెటల్స్ని మనం సెట్ చేసుకోవాలి. ఓకే, పెటల్స్ అటు ఇటు అయినా సరే మనం ఎలాగో మనకి బైండింగ్ వైర్ అనేది ఉంది కనుక ప్రతి పెటల్లో మనం తర్వాత దాన్ని సెట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, వీలుగా ఉంటుంది.
అవును, సెట్ చేసుకోవచ్చు. అవును, లీవ్స్ కొంచెం డౌన్కి పెట్టాలి కాబట్టి మనం ఇంతవరకు కొంచెం ఆఫ్ వరకు గ్రీన్ టేప్ చుట్టేయచ్చు. లీవ్స్ కొంచెం డౌన్కి పెట్టాలి.
డౌన్ పెట్టాలి.
ఇక్కడ గ్రీన్ టేప్ చుట్టున్నాను షీలా, కొంచెం డౌన్కి చుట్టిన తర్వాత లీవ్స్ పెట్టాలి, లీవ్స్ అటాచ్ చేసేయాలి.
చక్కగా ముందు మనము పెటల్స్ని కట్ చేసుకుని స్టిక్ చేసేసుకున్న తర్వాత ఈజీగా మనం దారంతో కట్టేసుకోవడానికి ఉంటుంది, త్వరగా అయిపోతుంది.
అవును,
మొత్తం అంతా కూడా బైండింగ్ వైర్, అదే జిఐ వైర్ ఏదైతే ఉందో అది కనిపించకుండా మొత్తం మనం బైండింగ్ గ్రీన్ టేప్తో చుట్టేసేయాలి.
కనిపించకుండా మొత్తం గ్రీన్ టేప్తో చుట్టేసేయాలి. ఓకే షీలా, బైండింగ్ వైర్ చుట్టేసిన తర్వాత లీవ్స్ని మనం లైట్గా కొంచెం బెండ్ చేసుకుంటే ఫ్లవర్ లుక్ వస్తుంది అనమాట.
Okay Sheela, lily flower ready అయిపోయింది.
రెడీ అయిపోయినట్లే కదా. ఓకే, బాగుంది. మరి ఇది ఇలా తయారు చేసిన ఏమైనా తీసుకొచ్చారా?
తీసుకొచ్చాను షీలా, చూపిస్తాను.
చూద్దాం.
ఓకే షీలా, నేను ఆల్రెడీ ఇంటి దగ్గర చేసి తీసుకొచ్చాను.
ఓకే,
డిఫరెంట్ కలర్ పేపర్స్తో డిఫరెంట్ కలర్స్ ఫ్లవర్స్ చేసి తీసుకొచ్చాను.
చేశారు. రియల్లీ నైస్ అండి, బాగుంది. చిన్న బాస్కెట్లో పెట్టారు, చూడడానికి చాలా క్యూట్గా కనిపిస్తుంది.
అవును
ఇది మనం బొకేస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే బొకేస్లో అయితే కొంచెం పెద్దగా అనిపిస్తే కొంచెం చిన్న సైజులో మనం చేసుకుంటే బాగుంటుంది.
అవును
వెరీ నైస్, బాగున్నాయండి. అంటే ఒకటే కలర్ కాకుండా వేరే వేరే కలర్స్తో కూడా మనం ఇలా తయారు చేసుకోవచ్చు. సింగిల్ పేపర్లోనే మనకు టూ షేడ్స్ ఉంటాయి కనుక బాగుంటుంది.
అవును అవును.
ఓకే, మరి మన సకులు కూడా చూసారు కదా, చాలా బాగుంది కదండి. మనం కూడా తయారు చేసుకోవచ్చు ఇలా అందమైన ఫ్లవర్స్ని. మరి thank you so much అండి, మంచి ఐడియాని మన సకులతో షేర్ చేసుకున్నారు.
Thank you Sheela. Thank you Sheela.
Welcome.